హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మార్నింగ్ అయితే వడ చేశాను, అలాగే పునుగులు చేశాను. ఇడ్లీ పిండి మిగిలితే చాలామంది ఇలాగే ట్రై చేస్తారు నాకు తెలిసి. దోశ పిండితో కూడా చేస్తాను నేను. నైటే ఇడ్లీ పిండి బయట పెట్టేశాను అనమాట. పునుగులు చేయాలనుకున్న నెక్స్ట్ డేకి ఇంకా ఫ్రిడ్జ్లో ఉంచాను దాన్ని. కొంచెం పులవాలి కదా, టేస్ట్ అయితే అప్పుడు బాగుంటుంది. దాంట్లో మనకు నచ్చితే ఒక పిరికెడు గోధుమ పిండి లేదంటే మైదా పిండి యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక స్పూన్ అంటే ఒక పిరికెడే మైదా పిండి వేశాను, అందుకే కొంచెం జోరుగా ఉందన్నమాట. ఇలా ఉన్నా సరే బాగానే వస్తుంది. సాల్ట్ వేసేసి నేను నైటే మైదా పిండి మిక్స్ చేసి పెట్టేశాను. ఇంకా దాంట్లో పెరుగు వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే కొంచెం పులుపు టేస్ట్ కోసం పెరుగు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ ఇడ్లీ పిండి, మైదా పిండి, కొంచెం ఉప్పు కలిపేసి నైట్ అట్లా మూత పెట్టేశాను. కన్సిస్టెన్సీ కొంచెం మీరు గట్టిగా కూడా చేసుకోవచ్చు. అలా చేస్తే ఏమైందంటే కొంచెం ఆయిల్ తక్కువ పీలుస్తుంది. ఇలా కూడా ఓకే, కాకపోతే జారేటప్పుడు షేప్ అవుట్ అవుతాయి అనమాట. ఇవి మంచిగా వేయకపోతే మనము చేయి తడి చేసుకుంటూ గిన్నెకి పిండి ఇలా రాస్తూ తీసుకొని వేసామంటే ఎక్కువ తోకలు లేకుండా వస్తాయి. యాక్చువల్గా చెప్పాలంటే తోకలు ఉన్నవి బాగా టేస్టీగా ఉంటాయి అన్నమాట, క్రిస్పీగా ఉంటాయి. ఇలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దాన్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కొంచెం కొంచెంగా చేతితో పిండి తీసుకుంటూ ఇట్లా నూనెలో వదులుతూ ఉండాలి. ఫస్ట్ వేసినవి మాడిపోతాయి హై ఫ్లేమ్లో ఉంటే మనం అంతా అయిపోయేసరికి. కొంతమంది అంటే కొన్ని కొన్ని ఒక్కొక్క వాయి వేసుకుని, నేను స్కూల్ టైం అవుతుందనేసి కొంచెం ఎక్కువగానే వేసాను. అయినా సరే ఏం అతుక్కోవు, అతుక్కున్నా సరే నీట్గా ఫ్రై అయిపోతాయి. మనం కొంచెం ఒక 50% అలా ఫ్రై అయిన తర్వాత స్పూన్ తోటి ఇట్లా కొంచెం సపరేట్ చేసుకున్నామంటే నీట్గా ఫ్రై అవుతాయి అన్నమాట. ఏం లేదు, ఇడ్లీ పిండి కొంచెం ఉప్పు కొంచెం మైదా పిండి వేసి నైట్ కలిపి పెట్టాను. మీరు ఒకవేళ అప్పటికప్పుడు చేసుకోవాలి, గుర్తులేదు, మర్చిపోయాం అనుకుంటే మాత్రం కొంచెం పెరుగు, కొంచెం జీలకర్ర, కొంచెం సోడా ఉప్పు వేసుకొని ఒక 10 మినిట్స్ అలా లేవంగానే పిండి రెడీ చేసి పెట్టుకొని పనంతా వంట అయిపోయిన తర్వాత నెక్స్ట్ లాస్ట్కి పునుగులు వేసేసుకోవచ్చు. వేడిగా తినొచ్చు, కొంచెం టైం ఉంటుంది కదా, వాటికి కూడా ఫెర్మెంటేషన్ అవ్వడానికి కూడా కొంచెం బాగుంటుంది అనమాట. నేను కొంచెం ఎక్కువగా ఉన్న వాటి దగ్గర ఇట్లా గరిటెతోటి మిక్స్ చేశాను. ఆ తర్వాత ఇంకొంచెం ఫ్రై అయిన తర్వాత స్పూన్ తీసుకొని సపరేట్ చేశాను. చాలా వరకు పునుగులు కానీ బోండా కానీ వేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మొత్తం పేలిపోయి కొంచెం గట్టిగా మిక్స్ చేసి వేసామనుకోండి వేడి వేడి నూనెలో పేలుతాయి. అందుకనే పిండి కొంచెం మనం జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. అది మిక్స్ చేసేటప్పుడు కానీ లేదంటే కన్సిస్టెన్సీ ఎలా ఉందనేది, గట్టిగా ఉందా లేదంటే మరీ లూజ్గా ఉందని. గట్టిగా ఉంటే మ్యాక్సిమం పేలుతాయి అవి, జాగ్రత్తగా చూసుకోండి. ఒక్కోసారి ఉట్టి మైదా పిండి అప్పటికప్పుడు కలిపి వేసినా పేలుతాయి. ఎందుకంటే నాకు ఫస్ట్ ఫస్ట్ వంట నేర్చుకున్నప్పుడు బాగా ఎక్స్పీరియన్స్ అనమాట. బోండా పేలి నా చేయి మీద పడింది, అప్పుడు మచ్చలు పడ్డాయి. ఇంకా నెక్స్ట్ ఇడ్లీ పిండికి నానబెట్టేటప్పుడు నేను కొంచెం పప్పు ఎక్కువగానే నానబెడతాను. రెండుసార్లు రుబ్బడం ఎందుకనేసి ఒకటేసారి కొంచెం ఎక్కువ పప్పు నానబెట్టేసి దాంట్లో కొంచెం ఒక వాయము గట్టిగా రుబ్బేసి ఎయిర్ బాక్స్లో పెట్టేసుకొని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను నెక్స్ట్ డేకి వడ కోసం అనేసి.
ఇంట్లో చేసుకుంటే డీప్ ఫ్రై అయినా ఏం కాదు, కానీ ఈ మధ్య చాలా వరకు తగ్గించేసాను. పిల్లలు ఎప్పుడన్నా అడిగితే కనుక టిఫిన్కి ఏం లేకపోతే ఇడ్లీ పిండి మిగులుతుంది కంపల్సరీ, 1-2 ప్లేట్ల మందమైన మిగులుతుంది. అందుకోసం అనేసి నేను పునుగులు చేస్తాను నెక్స్ట్ డేకి. ఒక 2 డేస్ దోశ 3-4 డేస్ తింటారు, కానీ ఇడ్లీ 1 డేకి 2 డేస్కి అయితే కష్టం అనమాట. ఇంకా ఫేస్ చేంజ్ అయిపోతుంది ఎక్స్ప్రెషన్స్. ఇంకా దీంట్లోకి ఈరోజు పల్లీ చట్నీ చేస్తున్నాను. కొంచెం పల్లీలు, కొబ్బరి, పచ్చిమిర్చి, టేస్ట్కి సరిపడా సాల్ట్, లైట్గా జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టేసి తాలింపు అయితే వేసేసాను. ఇంకా కొంతమంది పుట్నాల పప్పు, శనగపప్పు అవి కూడా వేస్తారు. నేనైతే అవేం యాడ్ చేయలేదు. కొబ్బరి కూడా ఎప్పుడూ వేయను, ఈసారి కొంచెం పచ్చి కొబ్బరి ఉందనేసి వేసాను. చూసారా, పునుగులు చక్కగా సపరేట్ అయిపోయి బాగా ఫ్రై అయిపోయాయి. మంచి కలర్ కూడా వచ్చాయి అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్. ఆయిల్ కూడా ఎక్కువేం పీల్చలేదండి, మీరు క్లాస్లో చూపిస్తాను చూడండి. నేను మామూలుగా టిష్యూ పేపర్ కూడా వేయలేదు. ఒకవేళ నాకు డౌట్ వస్తుంది పిండిని చూసే, ఆయిల్ పిండి మనం ఆయిల్లో వేసేటప్పుడే తెలుస్తుంది అనమాట ఆయిల్ ఎక్కువ పీలుస్తావా లేదా అని. అందుకే నేను టిష్యూ కూడా వేయలేదు, సపరేట్ అయిపోయాయి ఈజీగా. ఇంకొక 2 వాయిలు అయితే వేసేసాను. ఇవి అయిపోయిన తర్వాత నెక్స్ట్ వడ కూడా వేసాను అనమాట. అవి కూడా చాలా బాగా వచ్చాయి. ఎందుకంటే రుబ్బి ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, కొంచెం పిండి గట్టి పడుతుంది, క్రిస్పీగా కూడా అవుతాయి అనమాట. ఎంత కూల్గా ఉన్నా ఏమవ్వదు వడ వేసుకుంటే. ఒకవేళ వడ వేయడం రాని వాళ్ళైతే కనుక పాల ప్యాకెట్ ఉంటుంది కదా, దానిపైన కానీ, అరిటాకు మీద కానీ, టీ జల్లెడి ఉంటుంది కదా స్ట్రైనర్, దానిపైన కానీ, ఫ్లాట్గా ఉన్న చట్నీ బౌల్స్ ఉంటాయి కదా స్టీల్వి ప్లేట్లు, దానిపైన వేసుకోవచ్చు. ఇంకొంచెం మనం మంచిగా పిండి ఇట్లా మంచిగా రుబ్బుకొని చేతిలో ఇట్లా తీసుకుంటే సపరేట్ అయ్యేంతవరకు చేతికి అతుక్కోకుండా ఉంటే ఒక చేతితోనే వేసుకోవచ్చు. ప్రసాదాలు చేసేటప్పుడు కూడా 2 చేతులతో ముట్టుకోవద్దంట ప్రసాదం. అందుకే నేను అప్పటి నుంచి ఒక చేతితో వేయడం అలవాటు చేసుకున్నాను గారెలు చేసేటప్పుడు, మినపగారెలు మెయిన్గా. చేయి తడుపుకుంటూ పిండి మనకి జారుగా, కొంతమంది లూజుగా కలిపి దానిపైన వేసేసి చేస్తూ ఉంటారు. అలా చేస్తే లూజుగా ఉంటే నూనె పీల్చేస్తుంది, మరి గట్టిగా ఉంటేనేమో రాళ్ళలాగా ఉంటాయి, క్రిస్పీగా రావు. మనకి వడ ఎప్పుడైనా నూనె పీల్చకుండా లోపల సాఫ్ట్గా ఉండాలి, పైన క్రిస్పీగా ఉండాలి, అప్పుడే బాగుంటుంది అనమాట. దానికి కాంబినేషన్ సాంబార్ ఉంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే నేను టైం లేదనేసి ఇంకా వంట చేస్తూ టిఫిన్ చేస్తూ పునుగులకి వాటికి వీటికి టైం కొంచెం సెట్ అవ్వదనేసి సాంబార్ అయితే చేయలేదు. నెక్స్ట్ కొంచెం ఆయిల్ హీట్ తగ్గిందనిపించింది. మనం మంట కూడా మెయిన్ వంట చేసేటప్పుడు మంట చూసుకోవాలి. ఎక్కువ పెడితే మాడిపోతే, తక్కువ పెడితే నూనెలో ఉడికి నూనె పీల్చేస్తుంది. పిండి లాస్ట్కి అయిపోయింది అనేసి ఇంకా అక్కడక్కడ గ్యాప్ ఉంటే వాటిలల్లో వేసేసాను పిండి. మొత్తానికైతే 2 వాయిలకి అయిపో చేసేసాను. అయినా ఫ్రై అయిన తర్వాత మంచిగా ఉంటుంది. యాక్చువల్గా మనం బయట ప్రాపర్గా చేయాలనుకుంటే మాత్రం ఆయిల్కి సరిపడా మాత్రమే వేసుకోవాలి. కొంచెం నాకు పెద్దగా వస్తుంది అనమాట ఈ స్టవ్ అనేది, ఫ్లేము జంబో బర్నర్ ఇది. 4 పొయ్యిలు ఉంటాయి కానీ బర్నర్స్ ఇది పెద్దగా ఉంటుంది కాబట్టి నాకు పెద్ద ప్రాబ్లం ఉండదు. దీంట్లో పిండి వంటలు కూడా చేసుకోవచ్చు. 5-4 కేజెస్ వరకు రైస్ కూడా వండుకోవచ్చు అనమాట దీంట్లో. అందుకే నాకు ఫ్లేమ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది.
అదైతే యూజ్ చేస్తూ ఉంటాను. మొత్తానికి ఇవి కూడా ఫ్రై అయిపోయాయి. కలర్ మంచిగా రావాలి. ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో ఆయిల్ బాగా హీట్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని అప్పుడు వేసుకోవాలి. ఏదైనా డీప్ ఫ్రై చేసేటప్పుడు వడ, పూరి, పునుగులు, బోండా ఏదైనా సరే. నిన్న దీవెన ఛానల్లో పెట్టిన వీడియోలో కూడా చాలామంది పూరీలు భలే బొంగాయి అక్క అన్ని కామెంట్ పెట్టారు. పిండి మనం ఆయిల్ బాగా హీట్ ఉండాలి. నెక్స్ట్ పిండి గట్టిగా మిక్స్ చేసుకోవాలన్నమాట పూరీకి. అంతే, దాంట్లో మనం చేయడం ఏం పెద్ద బ్రహ్మ విద్య ఏం కాదు పూరీ చేయడము. పిండి మంచిగా మిక్స్ చేసుకోవాలి. చపాతీకి స్మూత్గా కలుపుకోవాలి, పూరికి గట్టిగా ఉండాలి. ఆయిల్ బాగా మంచి హీట్ ఉంటేనే పూరి వేయంగానే పొంగుతుంది అనమాట. పొంగిన వెంటనే ఉల్టా వేసేసుకొని ఇంకా తీసేసుకోవడమే. మొత్తానికి పునుగులు అయితే అయిపోయాయి. చట్నీ కూడా తాలింపు వేసి పెట్టేశాను అనమాట. దీంట్లో ఇంకా గిన్నెలోకి షిఫ్ట్ చేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని కలిపి మనకి ఎలా కావాలో అలాగ మిక్స్ చేసుకోవాలి. నాకైతే చట్నీ లూజ్గా ఉంటేనే ఇష్టం అనమాట. వాటర్ వాటర్గా ఉంటేనే టేస్ట్ బాగుండాలి, కాకపోతే వాటర్ లాగా ఉండాలి. వెల్లుల్లిపాయలు వేసి చట్నీ మిక్సీ పడితే చాలా బాగుంటుంది టేస్ట్. తాలింపులు కూడా వేస్తే బాగుంటుంది. అట్లా చేసినప్పుడు నాకు దోశ ఇడ్లీలోకి కొంచెం నీళ్ళు నీళ్ళుగా ఉంటేనే ఇష్టం అనమాట చట్నీ. నాకు చిన్న గరిటె దొరకలేదు, టబ్లో ఉండే నైట్ గిన్నెలు, అది తీయడానికి అవ్వలేదన్నమాట.
నాకు మా అమ్మకి సేమ్, కొంచెం లూజ్ లూజ్గా ఉంటే బాగుంటుంది. నాకు ఎలా అంటే కొంచెం మరీ అంత గట్టిగా ఉండొద్దు, మరీ అంత లూజ్గా ఉండొద్దు, మీడియం.
అవును,
అంటే ఇడ్లీ కానీ దోశ కానీ ఉండాలి,
కొంచెం జోరుగా ఉండాలన్నమాట.
వాటర్ లాగా ఉండొద్దు మరి.
మరి పల్చ బయట అమ్మినట్టు అలా కాదు, ఇప్పుడు చేసినంత గట్టిగా కాదు, కొంచెం నీళ్ళు నీళ్ళు.
గట్టిగా.
మా వారికి ఏమో గట్టి చట్నీ కావాలి, మా దీవెన్ బాబు కూడా గట్టి చట్నీయే కావాలి.
అలా చేస్తే ఏమైందంటే,
అమ్మ ఇలా చేసావేంటమ్మా, లూజ్గా ఉంది జారిపోతుంది ప్లేట్లో అంటాడు వాడు.
అలా చేస్తే గట్టిగా చేస్తే ఏంటంటే ఇడ్లీ సగం దాంట్లోనే ఉండిపోయిద్ది.
<laughs> అట్లా అనమాట. ఇప్పుడైతే పునుగులు వేసిన తర్వాత నేను ఫ్రిడ్జ్లోంచి అప్పటికప్పుడు తీసుకొచ్చాను పిండి. దీంట్లో ఆల్రెడీ సాల్ట్ మిక్స్ చేసి పెట్టేశాను అనమాట. పక్కన గిన్నెలో వాటర్ పెట్టుకొని ఇట్లా మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో వడ తీసేసుకోవాలి. అంటే పిండి తీసుకోవాలి, వడ కాదు. అప్పుడే పిండి తీసుకొని మనం బొటన వేలుతోటి వాటర్ ఇట్లా తడుపుకొని దాంట్లో హోల్లాగా పెట్టేసుకొని ఆయిల్లో వదిలేసేయడమే. ఇంకా సేమ్ అన్నీ అంత. ఆయిల్ ఎక్కువ హీట్ అయిందని నేను సిమ్లో పెట్టేసి ఇంకా వడలైతే వేయడం స్టార్ట్ చేశాను. చాలా బాగా వచ్చాయి ఇవి కూడా.
ఇంకా మీకు మీలో ఎవరికైనా కాంబినేషన్స్ అంటే పెరుగు విత్ మామిడికాయ పచ్చడి అలా వెరైటీ వెరైటీగా ఎవరైనా
పెరుగు, నిమ్మకాయ పచ్చడి, ముద్దపప్పు, ఆవకాయ పచ్చడి, ఇడ్లీ సాంబార్, వడ సాంబార్, దోశ, ఎగ్ దోశ.
అలా అలా కామన్ అవన్నీ కొంచెం కొంచెం రేర్గా ఉంటాయి కదా, అలా అలా మీకు ఎవరికైనా ఉంటే కామెంట్ చేయండి.
అది మా ఇంట్లో నాకు ఒకదానికే ఉంది.
<laughs> పచ్చి పులుసు ఆలుగడ్డ ఫ్రై, పప్పు ఆమ్లెట్, టమాటా పప్పు ఆమ్లెట్, గోంగూర పచ్చడి ఉల్లిపాయ.
అదొకే. అదొకే. అవన్నీ కామన్, అందరు తింటారు. కొన్ని రేర్ రేర్ వెరైటీ.
వెరైటీగా అంటున్నావా? వెరైటీగా అంట కామెంట్ చేయండి. దోశ టీ లాగా అట్లనా?
దోశ అవును, కొంతమంది తింటారు, కొంతమంది తినరు.
పూరి
మరీ అంటే రేర్గా కదా. ఏంటి పప్పు కాదు కదా అది.
<laughs>
నాకు ఎలా అంటే కొన్ని కొన్ని డిషెస్ మిక్స్ చేసుకొని ఇష్టం, చాలా ఇష్టం మిక్స్ చేసుకొని తినడం.
నచ్చుతుంది టేస్ట్.
మా ఫ్రెండ్స్ కూడా అంటారు, నేను కలిపేది చాలా ఎలానే ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది అంటారు. నేను చూస్తుంటే ఏమో అలా తింటావా అంటారు. వాళ్ళకి తినిపించిన తర్వాత తిను అంటే వావ్ సూపర్ ఉంది భలే ఉంది అంటారు.
<laughs> అట్లా నోడు దీవెన టేస్ట్ వాళ్ళ ఫ్రెండ్స్కి నచ్చింది. ఇంక ఇక్కడ వచ్చేసి వడలు కూడా దీనికి ఏంటి బొబ్బొచ్చింది వడకి.
<laughs>
<laughs> వడలు అయితే అయిపోయాయండి చేయడం.
మా
బాగా వచ్చాయి కదా, చాలా బాగా వచ్చాయి, చాలా క్రిస్పీగా ఉన్నాయి. లాస్ట్లో మీకు చూపిస్తాను చూడండి. ఇంత కలర్ఫుల్గా ఎందుకు వస్తుంది అంటే రింగ్ లైట్ యూజ్ చేస్తాను నేను, అందుకే నీట్గా వస్తుంది వీడియో అనేది. నాకు రింగ్ లైట్ పెట్టుకోకుండా వీడియో చేయాలంటే అస్సలు డల్గా ఉన్నట్టు అనిపిస్తుంది, వీడియో మీద ఇంట్రెస్టే రాదనమాట. లైటింగ్ ఉంటేనే కెమెరా ఏదైనా సరే లైటింగ్ ముఖ్యం అనమాట. మన వీడియోస్ అయినా సినిమాలైనా ఏదైనా తీయడానికి బాగా రావాలి అంటే మనం చూపించేదాన్ని మనం ఎంత బాగా చేసినా సరే అది బాగా కనిపించాలి అంటే మెయిన్గా లైటింగ్ ఉండాలి. అందుకే మా వారి కిచెన్లో పెద్ద డూమ్ లైట్ పెట్టారు. అది కాక మళ్ళీ నేను రింగ్ లైట్ పెట్టుకుంటాను, అప్పుడు బాగా అనిపిస్తుంది, ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. చూస్తుంటే నాకే కెమెరాలో అప్పటికప్పుడు తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. మా ఇంట్లో మా వాళ్ళందరికీ దోశ ఫేవరెట్, పూరి ఫేవరెట్ అనమాట. ఇంకా ఇడ్లీ అంటే ఒక్కరోజు జస్ట్ అట్లా అట్లా. మళ్ళీ కిచిడీ తింటారు లంచ్, డిన్నరు, బ్రేక్ఫాస్ట్ ఏదైనా. నేను ఆల్రెడీ చాలాసార్లు చూపించాను మా పల్ల వంట ఛానల్లో కూడా. పప్పు బియ్యం అంటారు, కిచిడీ అంటారు. దాంట్లోనే ఇంకొన్ని కూరగాయలు వేస్తే వెజిటేబుల్ పలావ్ కూడా అయ్యిద్ది అనుకోండి. అలాగే చాలా రోజులైంది పలావ్ కూడా చేయక. ఇంతకుముందు వెజ్ బిర్యానీ బాగా చేసేది, ఈ మధ్య చాలా meal maker biryani, tomato.
meal maker biryani
నాకు టమాటా రైస్ అంటే ఇష్టం, బాగా ఇష్టం. బాగా పండిన టమాటోస్ రెడ్ కలర్లో ఉన్న ప్యూరీ చేస్తే మంచి రెడ్ కలర్లో వస్తుంది టమాటో రైస్. మా దీవెన టమాటో అంటే ఆమడ దూరం ఉరికిద్ది అనమాట.
కొంచెం మా మమ్మీకి నాకు కొంచెం చాలా దూరంగా ఉంటాయి టేస్ట్లలో. టేస్ట్ మా నాన్నకి నాకు కొంచెం దగ్గర దగ్గరగా ఉంటాయి.
చూడండి వడలు ఎంత బాగున్నాయి కదా. పునుగులు కూడా చాలా బాగా, అంటే రింగ్ లైట్ పెడితేనే బాగున్నాయి అని కాదు, బయట కూడా చాలా బాగున్నాయి. యాక్చువల్ కలర్ అనమాట. Thank you so much. ఎలా అనిపించింది కామెంట్.